నించో నడు దా అడిగిరా చేపలు కొందు.
అదే దిగిపోయాడు దిగిపోయాడు కూడా చేపలు ఎసరు. అమ్మ అవి చిన్న ముళ్ళు ఉంటాయి అవి.
మరి ఏవి కావాలమ్మా
పెద్ద చేప తీసుకో, పెద్ద చేప తీసుకుంటే ముళ్ళు ఉంటాయి.
చెప్పు మరి, అడుగు. ముళ్ళు లేని చేపలు మనకు తెలియదు కదా.
పెద్ద చేప చిన్న వద్దు, పెద్ద చేప.
అవి తీసుకో, రవ్వులు తీసుకో.
పెద్దది ముళ్ళు లేనిది కావాలమ్మా.
2 కిలోలా?
చేప అన్నాక ముళ్ళు లేకుండా.
అమ్మ అలా అనుకో, చిన్న చేప వేరు, ముళ్ళు గుచ్చిపోతాయి, మనకి తినటం రాదు. ఇప్పుడు పైకి వెళ్ళిపోతాం రెండు.
ఏదో అమ్మకు నచ్చిన చేప అంటే ఏంటి సార్?
పెద్ద చేప ఏంటి బీసిపోయింది, చచ్చిపోయింది ఏంటి?
ఇక ఇవి కరెంట్ ఉంటాయి, అది గడ్డకట్టు చచ్చిపోతుంది.
అయ్యో అయ్యో అయ్యొద్దు అసలు, అయ్యొద్దు, అన్ని ముళ్ళేవి నాకు తెలుసు.
ఒక హాఫ్ కిలో అటు ఇటు అయినా కానీ ఇదే
అదిగో అడుగుది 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 అదిగో.
ఏంటిదే? అది వేరే. ఇవి రవ్వులు ఇవి తీసుకోపోయి మంచిగా.
ఇదిగో ఒకే చేప పెద్దది ఉంది కదా.
అది వాళ్ళగా, అది
మీరా వాళ్ళకైతే పీలకైతే నీకు ఎందుకు, మేము ఏమైనా తెయ్యి.
వాళ్ళగా వాళ్ళగా ఏనా?
అడిగి ఎన్ని ఎందుకు?
అది 200 కిలో, అది 200 కిలో.
ఎంత ఉంటుంది?
ఇది అంటే ఇస్తా 200 కిలో.
ఏవి?
ఇవి అంటే
అదే ఎంత ఉంటుంది రేటు?
200 కిలో.
రేట్ ఎన్ని కేజీలు ఉంటుంది అంటుంది.
200.
ఎన్ని కేజీలు? అది కిలోన్నర ఉంటుంది.
మరి అది అవన్నీ ఎందుకు ముక్కలు ముక్కలు? ఇది కాదు నాని, అదే అదే ముక్కు బాగుంటుంది అయ్యి.
మరి ఇదే అంటే
అది ఎంత ఉంటుందో చూడ చేపలు తీస్తే.
ఈ ఆటో అంటారమ్మా, ఇది తీసుకపోతేనే మంచిగా ఉంటుంది.
ఏదైనా తీసుకోపోనీ తీయరా, ఇష్టమే.
ఏ కాదు, తీసుకపోయి
మీరు మళ్ళీ నాటకాలు ఆడకండి. ఎంత ఉందమ్మా?
కిలోన్నర, కిలోన్నర ఉంటుంది.
క్లారిటీ కదా.
దీంట్లో ముళ్ళు ఉంటుందా?
ఎల్లైనా ముళ్ళు ఉంటుంది.
అది వేరమ్మా, చిన్న చిన్న ముళ్ళు వేరు, పెద్ద ముళ్ళు వేరు.
కాకపోతే తక్కువ. పెద్ద ముళ్ళు, పెద్ద ముళ్ళు ఉంటుంది.
ఇది ఎంత ఉంటుంది? ఈ చేప ఎంత ఉంటుంది?
అలా ముళ్ళు ఉంటాయి. అది 2 కిలోలు దాకా ఉంటుంది. ఇవి అంటే అలా ముళ్ళు ఉంటాయి.
వద్దులే, అన్నీ సాయంత్రం లెక్కేసుకుని సరిభాగం చేసుకోండి, సగం అయిపోతుంది.
ఏ నాకు కవర్లేదన్నా
అడుగు వాళ్ళు ఓనరు.
ఎంత?
300 అవుతుంది అది.
ఎందుకు 80 లాగా కిలో అడిగినా కదా నేను.
300 అంటే
ఇవి
అవి పెద్దవిలే, అవి వద్దులే అమ్మా పెద్దవి.
పెద్దవి రాదు.
ఆహా, నువ్వు నార్మల్ చేపలు ఇచ్చినావు కదా, అవే లే.
మరి నేను అదే అంటే మళ్ళీ నన్ను
అయ్యా
ఒకటే చేప ఎందుకు మాకు?
ఇంట్లో పడేసి
నేను అందుకే అన్నా.
రేట్ ఏంటంటే ఒకటే చేప.
ఇవి ఇవి వేస్తే కదా ఏవో
ఇవే 80,
ఇగో కిందేసాడు, అయ్యో అయ్యో కిందేసావు.
కింద ఉన్నాయి అవి లేదులే.
ఇవి 130.
130 ఏంటవి
రావు రావు 80 రావు.
వస్తలే. ఎన్ని ఉన్నాయి? రెండు వేలు ఎన్ని ఉన్నాయి?
మూడు కలిసి
మూడా? ఎంత చూడు.
కేజీ?
2 కేజీలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
2 కేజీలు 260 అవుతాయి.
ఎందుకు 160, 160 అయితే కదా, 80 80.
కాదు, ఇది 80.
90 లాగా వేసుకో.
ఇప్పుడు ఇదెంత?
రాదు, అవి రావు, అవి రగులు, అవి 150 అమ్ముతా వెనక.
100 లాగానే వేసుకో, ఇంకా 100 వేసుకోలేదు, 200 ఇస్తాం కానీ
రావు రావు. ఇవి 250 ఇస్తే
200 ఇయ్యమ్మా.
వస్తలే, 100 లాగా వేసుకో. కవర్లు వేసి 100 లాగా.
ఇస్తా కానీ రాదు రాదు.
అమ్మ కట్ చేయించుకుందామని వాడు కట్ చేస్తావా?
అవి 80 ఇస్తా అని నేను చెప్తారా?
వద్దు, అలా నేను చేస్తా. ఆయన కట్టు, నాకు కత్తిపీట కాదమ్మా.
నీ 80 ఇస్తా అని నేను అంటారా?
అలా కత్తిపెట్టలేదు, ఏమీ లేదు.
కట్ చేస్తారా మీరు?
కట్టారా? అయ్యో,
అన్నది ఉన్నది కరెక్ట్.
మన కత్తిపెట్టలేదు. నేను ఎందుకు మళ్ళీ పిస పిస అయిపోతుందమ్మా. వాళ్ళని కట్టు.
కత్తిపీట అడిగి ఇప్పిద్దాంపా.
కత్తిపీట ఉంటే కోసేస్తాను.
మరి కత్తిపీట ఉన్నాయి.
ఎందుకంటే కనిపిస్తుంది, అలా కన్నున్నాయి, కనిపిస్తుంది. నీళ్ళు ఉన్నాయి, మంచిగా కనిపిస్తుంది. ఎంత కవర్లా?
కత్తిపడిపోయినాయి
ఇది అట్లా ఉంటాయి అమ్మా. ఇగో ఇది తారతో ఉంటాయి. ఇగో ఇది తారతో ఉంటాయి.
డబ్బు అన్నీ ఉండేవి.
ఒకటి ఆమె కోసం ఒకటి అది వేసిందిలే, ఇంకా మీకోసం ఒక చేప వేసింటారు.
అది నేను చేప చేప ఒకదాన్ని తింటా.
సరే తీసుకో అమ్మ కవరు.
చేప
హాయ్ అండి, బాయ్ అండి. ఎక్కడికి వచ్చామమ్మా? వద్దులే అమ్మా, మేము ఇంటి దగ్గర చేసుకుంటాంలే. చెప్పమ్మా, ఎక్కడికి వచ్చారు?
చేప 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 చేపల మార్కెట్.
చేపల మార్కెట్ ఇలానా?
ఏ తిండి ఇప్పించరా? కత్తిపీట లేకపోతే పిస పిస అయిపోతాయి.
కత్తిపీట ఉందిలే అమ్మ, ఊరన్నాక కత్తిపీట ఉంటుందా?
సరే పద రా, మన టిఫిన్ అమ్మా, చిరాకు.
ఎందుకు పదమ్మా, నడు, డిక్లో పడేసుకుంటావు మరి ఏడేస్తావు? హాయ్ అండి అందరికి.
మరి మరి అక్కడ కప్పురాదా?
కంప అవుతుంది. ఇక్కడ మనం కడిగేస్తాం కదా. ఇంకా సీట్లో పెట్టు, ఇంకా సీట్ కింద బ్రో, కింద పెట్టి.
ఏడ పెట్టినా కంపు వస్తుంది.
ఇయ్యి బామ్మ టిఫిన్ చిరాకు లేదు.
ఏంటమ్మా తిను అమ్ము. అక్కడే నువ్వు కూడా.
ఏది
నడు, ఆడుందంట.
రోడ్డు మీద అమ్మది నీకు తీసినందుకు మన అన్ని చూస్తున్నారు.
ఓన్లీ సెలబ్రిటీ అని చూస్తున్నారు.
ఇదంతా చూడు నర్సరీ, చెట్లు పెంచుతుండ్రు.
రాజు రాజు.
వాళ్ళకి చేపల డబ్బులు వేస్తుండ్రు. టమాటా చెట్ల నర్సరీ.